వి న్యూస్ తెలంగాణకి స్వాగతం. నా పేరు దివ్య. కొమురవెల్లి మల్లన్న దేవస్థానం చైర్మన్ పదవి గొల్ల కురుమ అయిన ఓయూ విద్యార్థి నాయకుడు కురుమ శ్రీశైలంకు ఇవ్వాలని ఓయూ గొల్ల కురుమ విద్యార్థి జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఓయూ ఎన్సీసీ గేట్ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ యాదవ్ మాట్లాడుతూ బండారు పూజలు చేయవలసిన దేవస్థానంలో ఈ రోజు విభూది పూజలు చేస్తున్నారని మండిపడ్డారు. గుడి సాంప్రదాయాలను కించపరుస్తున్నారని అన్నారు. ఈ రోజు అగ్రవర్ణ కులాలకు, ఇతర కులాల వారికి చైర్మన్ పదవి ఇస్తున్నారని, తక్షణమే దేవస్థానం చైర్మన్ పదవి కురుమ శ్రీశైలంకి ఇవ్వాలని అన్నారు.
బండారు సాంప్రదాయం
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
బండారు సాంప్రదాయం
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
బండారు సాంప్రదాయం ఇవ్వాలి. గొల్ల కురుమల ఐక్యత.
వర్ధిల్లాలి.
గొల్ల కురుమల ఐక్యత. అన్న, మెల్లగా నడవండి. గొల్ల కురుమల ఐక్యత.
వర్ధిల్లాలి. ఉస్మానియా యూనివర్సిటీ ఎన్సీసీ గేట్ నుంచి ఆర్ట్స్ కాలేజ్ వరకు శ్రీ కొమురవెల్లి మల్లికార్జున దేవస్థానం టెంపుల్ చైర్మన్ ని కుర్మ శ్రీశైలం గారికి ఇవ్వాలని ఇలా గొల్లకుర్మ యాదవులమంతా ఏకమై ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఎన్సీసీ గేట్ నుంచి ఆర్ట్స్ కాలేజ్ వరకు పాదయాత్రతో వచ్చి ఈరోజు ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మా గొల్లకుర్మ యాదవ సోదరులకు, పత్రికా మీడియా మిత్రులందరికీ తెలంగాణ ఉద్యమ వందనాలు, శరణార్థులు. ఇలా చూసుకున్నట్లయితే కొమురవెల్లి దేవస్థానంలో బండారు పూజలు చేయాల్సిన కొమురవెల్లి దేవస్థానంలో ఈరోజు విభూత పూజలు చేస్తున్నారు. మా యొక్క సాంప్రదాయాల్ని కించపరుస్తున్నారు. ఇక ఈరోజు అగ్రవర్ణ కులాలకు, ఇతర కులాలకు మా చైర్మన్ పదవి ఇస్తున్నారు. తక్షణమే కొమురవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానం చైర్మన్ పదవి కుర్మ శ్రీశైలం గారికి ఇవ్వాలని చెప్పేసి మా ఉస్మానియా యూనివర్సిటీ గొల్ల కుర్మ యాదవుల జేఏసీ నుంచి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి. ఎందుకంటే ఈ బండారు పూజలే చేయాలి అక్కడ కొమురవెల్లిలో. దేవస్థానంలో నిత్య కైంకర్యాలు చేయాల్సి, పూజలు చేయాల్సిన గొల్ల కుర్మల్ని ఈరోజు గ్రిల్స్ పైన నిలబెట్టిరు, విభూతి పూజలు చేస్తున్నారు, బ్రాహ్మణ్స్ గా వచ్చి ఇలా పూజలు చేస్తున్నారు. గొల్ల కుర్మల ఆరాధ్య దైవమైనటువంటి కొమురవెల్లి మల్లికార్జున దేవస్థానం చైర్మన్ పదవి కుర్మ శ్రీశైలం గారికి ఇవ్వాలని చెప్పేసి మేము ఇలా డిమాండ్ చేస్తున్నాం. కులం కోసము, కుల సాంప్రదాయాల కోసం ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేసిన ఘనత కుర్మ శ్రీశైలం గారికి ఈ రోజు ఉంది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా ఎన్నో ఉద్యమాలు చేసిన ఘనత ఇలా కుర్మ శ్రీశైలం గారికి ఉంది. ఈ కొమురవెల్లి చైర్మన్ పదవి కుర్మ శ్రీశైలం గారికి ఇవ్వాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ గొల్ల కుర్మ యాదవుల జేఏసీ నుంచి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ యొక్క చైర్మన్ పదవి కుర్మ శ్రీశైలం గారికి ఇవ్వాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో మా ఉస్మానియా యూనివర్సిటీ